టెర్రరిస్టు గ్రూపుల్ని తయారు చేయడం కోసమని ప్రయత్నాలు ప్రారంభించింది. దీని పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ తర్వాత చాలా తీవ్రమైనటువంటి నిఘా వ్యవస్థలను ఏర్పాటు చేసింది. ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో పహల్గామ్ దాడిలో పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరినీ కూడా మట్టుపెట్టింది. చాలా తీవ్రమైనటువంటి సన్నాహాలు చేస్తోంది. ఎప్పుడు పాకిస్తాన్ ఎటువంటి ప్రయత్నాలు చేసినా దాన్ని తిప్పికొట్టడానికి. ఇలాంటి నేపథ్యంలో ఈ పన్నాగాలన్నీ కూడా ఐఎస్ఐ చేస్తున్నటువంటి ఎత్తుగడలన్నీ కూడా ఫలవంతమయ్యే అవకాశం ఉందా? భారత ప్రభుత్వం ఏం చేయబోతోంది?
అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ అన్నట్లు భారత్ పాకిస్తాన్ మధ్యన ఈ ప్రాబ్లమ్స్ 1000 సంవత్సరాలు కాదు, కేవలం 80 సంవత్సరాలు.
యా.
అంటే 1947లో కాదు ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది, 1945 అక్టోబర్లో స్టార్ట్ అయింది. ఎప్పుడైతే రేడియో మాస్కో నుండి సుభాష్ చంద్రబోస్ మాట్లాడాడో, తన డిజాల్వ్డ్ ఇండియన్ నేషనల్ ఆర్మీకి పిలుపునిచ్చాడో, బ్రిటిష్ సోల్జర్స్, బ్రిటిష్ అధికారులు, బ్రిటిష్ గవర్నమెంట్ గుండెలో దడ రాయిపడింది. ఇండియాలో ఉన్న 40,000 మంది ఒక్కడు కూడా ప్రాణాలతోటి బయటికి పోడన్న ఆ భయంతో వాళ్ళు చాలా అర్జెంట్ గా డే ఆఫ్ జపాన్ రోజే, ఎప్పుడు 15th August 1945 ఆ రోజు జపాన్ ను వాళ్ళు సరెండర్ తీసుకున్నారు. ఆ తర్వాత అక్టోబర్ లో సుభాష్ చంద్రబోస్ ప్రాణాలతో ఉన్నాడు, రష్యా హెల్ప్ తో ఇండియాకు ఎటువైపు నుంచి అటాక్ చేస్తాడో బ్రిటిష్ ఇండియాను, నార్త్ గిల్గిటా, వెస్ట్ బలూచిస్తానా, సౌత్ శ్రీలంకనా, ఈస్ట్ బర్మా బ్రహ్మదేశ్ నుంచి వస్తాడా తెలియదు. కాబట్టి వాళ్ళు ఇంకా గాంధీ పని అయిపోయిందని నెహ్రూకు పని చెప్పారు. నెహ్రూను తయారు చేసి ఫస్ట్ వాళ్ళు సింగపూర్ లో సీక్రెట్ మీటింగ్ పెట్టుకొని నెహ్రూను ఎప్పుడైతే డిసైడ్ చేశారో ఇండియాకు ఫుల్ ఫ్రీడమ్ ఫుల్ ఇవ్వలేదు. అప్పటి నుంచే బ్రిటిష్ MI6, America CIA కలిపి ఒక సెపరేట్ కంట్రీని, అంటే మన జటాయు రెక్కలు కోసేసినట్లుగా ఇండియాను కోసేయాలి ఈస్ట్ వెస్ట్ అని చెప్పి రష్యా నుంచి ఇండియా అటాక్ చేయడానికి, ఎందుకు అన్ని దేశాలు పోయినా అన్ని కాలనీస్ పోయినా ఇండియాను వదులుకోకూడదు వీలైనంత వరకు, the jewel in the crown of the British Empire కాబట్టి. అందుకని వాళ్ళు చాలా కష్టపడి ఆఖరికి ఫిబ్రవరిలో ఎప్పుడైతే నేవీ మ్యూటినీ అయిందో ఇంకా వదిలేసుకున్నారు, ఇంకా ఇండియాను వదిలిపెట్టవలసిందే, ఎందుకంటే ఇంకా లాభం లేదు. ఆ టైంలో ఇంకా వాళ్ళు అన్ని మూటాముల్లా సర్దుకున్నారనమాట ఫిబ్రవరి 1946లో.
ఓకే ఓకే.
ఆ టైంలో వాళ్ళు క్రియేట్ చేశారు ఈ ISI Pakistan Just a child. Pakistan itself is a child of CIA and MI6. And వాళ్ళు ఏదైతే హర్రీడ్ గా వాడెవడినో పిలిపించి లైన్ గీయించారో అందుట్లో ముందు పొరపాటున లాహోర్ ఇండియాలో ఉండిపోయింది. ఆ లాహోర్ లో ఉన్న లెఫ్టినెంట్ కర్నల్ కిందే Gilgit major and Baltistan captain report చేసేవాళ్ళు.
Okay
అరే తప్పైపోయిందని మళ్ళీ వాడు పెన్సిల్ పెట్టి మళ్ళీ గీత గీశాడు. ఈసారి లాహోర్ ను అటువైపు చేసేసాడు.
ఓకే.
ఎన్ని లక్షల మంది చస్తే వాళ్ళకేమిటి? వాళ్ళ ఎయిమ్ ఏమిటంటే ఇండియాకు రష్యా అటాక్ చేయకుండా ఉండడానికి వాళ్ళు క్రియేట్ చేసిన ఒక territory. It is not a country, it is a territory called Pakistan. అయితే ఈ మహారాజా రంజిత్ సింగ్ నుండి ఆ గిల్గిట్ బాల్టిస్తాన్ ను సెపరేట్ అవుట్ చేసి, ఇప్పుడు అట్లా అంటే మన నైజాం దగ్గర ఎట్లా అయితే రాయలసీమ సీడెడ్ ఏరియాను, గిల్గిట్ బాల్టిస్తాన్ వాళ్ళ సీడెడ్ ఏరియా.
ఓకే.
ఈ 80 సంవత్సరాలు మనకు ఇండిపెండెన్స్ రాలేదు. ఇప్పుడు మోదీ గారు చాలా కరెక్ట్ గా ఈ రోజు it is a black day for us, అంటే మన ఒక విధంగా సంతాప దినం మనకు. జటాయు రెక్కలు కట్ చేసిన ఇండియా అన్నమాట ఇది, the left over India. ఒకానొకప్పుడు బ్రహ్మదేశ్ బర్మా అండ్ ఆఫ్ఘనిస్తాన్ ను వదిలేసుకున్న తర్వాత శ్రీలంకను కూడా వదిలేసి ఆఖరికి పోతూ పోతూ ఇండియాను లెఫ్ట్ అండ్ రైట్ భుజాలను కట్ చేసి పోయారు.
ఓకే.
ఈ రోజు మనం ఏదైతే పాకిస్తాన్ అబ్బా ఎంత గ్రేట్ గా టెర్రరిస్ట్ దేశంగా తయారు చేసుకున్నామని అమెరికా మురిసిపోతోంది. బ్రిటన్ పని 1956లో అయిపోయింది, ఈ సంవత్సరం అమెరికా పని అయిపోతుంది. సో ఆ పోతూ పోతూ వాళ్ళు ఒక వెలుగు వెలుగుతున్నారన్నమాట.
ఓకే.
పాకిస్తాన్ బాగా బలిపించారు. ఇప్పుడు పూర్తి డౌన్ అయినా కానీ వాళ్ళు చేస్తున్నది పాకిస్తాన్ గొప్పతనం కాదు. ఇన్ని సంవత్సరాలు మనను ఏ విధంగా భ్రమ పెట్టారంటే వాళ్ళ దగ్గర ఏదో అటం బాంబ్స్ వెపన్స్ ఉన్నాయని, అంతా బోగస్.
అణుబాంబులు ఉన్నాయని వాళ్ళు భయపెట్టారు.
ఆ బాంబులు అంటే ఏమిటి, దానికి డెలివరీ మెకానిజం లేదు. హాచ్ పాచ్ గా అరేంజ్ చేసి ఒక స్కూల్ పిల్లవాడైనా తయారు చేయగలడు ఒక atom bomb.
అవును అవును.
Nothing great. Enriched uranium ఇన్ని కిలోలు ఉంటే రెండు పీసెస్ ను దగ్గరికి చేయగలిగితే అది పేలుతుంది.
అవును.
అసలు real number 1 biggest terrorist country is 1945 August లో జపాన్ మీద 2 బాంబులు వేసి వాళ్ళ దగ్గర మూడవ బాంబు లేకుండే, అసత్యమేవ జయతే అన్నట్లుగా ముందు జపాన్ ను స్టన్ చేసి దాన్ని సరెండర్ చేయించుకున్నారు.
ఈ 80 సంవత్సరాలు ఇండియాను స్టన్ చేయడానికి ఆఖరికి కార్గిల్ వార్ టైంలో కూడా మన సోల్జర్స్ కొన్ని వందల మంది చనిపోయారు. ఎందుకు? వాడెక్కడ పిచ్చోడు చేతిలో బాంబ్ రాయి ఉంది అని అబద్ధాలు చెప్పి. అయితే దాన్ని కంట్రోల్ చేస్తున్నదంతా అమెరికానే.
యా.
మొన్న 3 నెలల కింద మొత్తం నిజాలు బయటకు వచ్చేసాయి. అయితే ఏదో పెద్ద మనిషి కదా, మనం చెప్తే బాగుండదు అని చెప్పి ఇన్ని రోజులు మనం చుప్చాప్గా ఉన్నాం. ట్రంప్ 30 సార్లు అబద్ధాలు చెప్పిన తర్వాత మోదీ గారు పార్లమెంట్ స్టేట్మెంట్ తర్వాత మన ఆర్మీ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు బయటకు వచ్చారు.
అవును.
యాక్చువల్ గా టోటల్ కంట్రోల్ ఒక మేజర్ జనరల్ చేతిలో ఉంటుంది, అమెరికన్ సెంట్రల్ కమాండ్ వాడి చేతిలో.
ఓకే.
వీళ్ళు ఓన్లీ వాడికి పావులు అంతే పాకిస్తాన్. అయితే ఒక్క గొప్పతనం ఉంది పాకిస్తాన్లో, పిల్లలను పుట్టంగానే అంటే ఒక 2-3 ఏండ్లకే వాళ్లకు విష బీజాలు పోస్తారు ఈ మదరసాల్లో. ఇంకా వాళ్ళు విషనాగులు అన్నమాట.
ఓకే.
వాళ్ళను తయారు చేసి సప్లై చేస్తూ ఉంటారు. ఎవడు అడిగితే వాడికి, బ్రిటన్ అడిగితే బ్రిటన్కి, మెయిన్ గా సిఐఏకి సప్లై చేస్తూ ఉంటారు.
ఓకే.
అది వాళ్ళ గ్రేట్నెస్.
అంటే ఇప్పుడు ఎందుకు ఇటువంటి పరిస్థితి వచ్చిందంటారు ఇప్పుడు? అంటే ఇప్పుడు ఇండియాతో ట్రంప్ వ్యవస్థ సరిగా లేదు కాబట్టి, ఇండియా చాలా అగ్రదేశంగా ముందుకు దూసుకెళ్తుంది కాబట్టి, ఆర్థిక పరంగా కూడా నెంబర్ 3 దేశంగా ఎదగబోతోంది కాబట్టి, వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్స్ అన్నిటికీ మనం తలొగ్గట్టలేదు కాబట్టి, రష్యాతో సత్సంబంధాలు కొనసాగడం వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి, ఇన్ని రకాల కారణాల వల్ల ఈరోజు ట్రంప్ పాకిస్తాన్కి పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వడానికి నిర్ణయించుకున్నాడని భావించచ్చా మనం?
యాక్చువల్గా ప్రతి 4 ఏండ్లకి ఎలక్షన్స్ వస్తూ ఉంటాయి. ట్రంప్ సెకండ్ టైం ఓడిపోయి థర్డ్ టైం గెలిచాడు, అందుకని కొద్దిగా ప్రొలాంగ్ అయింది. నేను ట్రంప్నేమి తప్పు పట్టడం లేదు, వాడు ఒక భోలా శంకరుడు లాగా, అంటే ఒక తెలివిలేని పర్సన్ కింద లెక్క పెడతా, అంటే అమెరికన్ పప్పు అని చెప్పొచ్చు.
ఓకే.
అంటే తన నోట్తో కొన్ని నిజాలను ఆ విధంగా చెప్పాడు. మిగిలిన వాళ్ళు చాలా తెలివిగా సీక్రెటివ్ గా సిఐతో చేస్తున్న పనులు ఇతను తన నోట్ నుంచి బయట పెడుతున్నాడు అంతే.
ఓకే.
అంటే ఎన్ని సంవత్సరాలు, ఎన్ని డికేట్స్ బ్రిటన్ వాళ్ళు వాళ్లకు ఫుల్ సపోర్ట్ గా అమెరికా చేస్తున్న పనులే ఇవన్నీ. పాకిస్తాన్ను ఒక గట్టి మనకు అపోజిట్ గా చేయడం వల్ల ఇండియాను రకరకాలుగా వాళ్ళు సతాయించారు. 1940s లో టెరిటరీ సరిపోలేదు అన్నట్లుగా పిఓకే గిల్గిట్ బాల్టిస్తాన్ ను ఆక్యుపై చేసుకోవడం కాకుండా ఫర్దర్ గా ఇండియా వీక్ చేయడం అన్నది అది వాళ్ళకు ఒక ముందు హాబీలా ఉండింది. ఇప్పుడు చైనాను కంట్రోల్ చేసే క్రమంలో 91లో రష్యాను యుఎస్ఎస్ఆర్ ను బ్రేకప్ చేయగలిగారు. ఇప్పుడు లేటెస్ట్ గా ఏమిటంటే బిపిన్ రావత్ ఎలా చనిపోయాడో ఏమో గాని ఆయన చెప్పిన హాఫ్ ఫ్రంట్ కూడా మన ఇండియాలో వాళ్ళు తయారు చేసి పెట్టారు. సో అంతా వాళ్ళ ప్రేరితమే. మన fifth కాలం అంటే దేశద్రోహుల సైన్యం, అమెరికా చలువ.
Okay okay
సో ఇప్పుడు ఓన్లీ పాకిస్తాన్ యొక్క కెపాసిటీ లేకున్నా వాళ్ళు చేసిన ఈ డ్యామేజ్ ఇండియాలో, అంటే North India Mughalistan, South India Christian land కింద చెయ్యాలని చెప్పి గాంధీ ఒక 15-40 సంవత్సరాలు, he is the original James Bond, Britain పంపించిన జేమ్స్ బాండ్ ఒక 40 సంవత్సరాలు ఆయనను వాడుకున్నారు. నేను దీన్ని స్లేవ్ డైనాసిటీ 2 అంట.
ఓకే
ఆ తర్వాత 1945 అక్టోబర్ నుండి నెహ్రూకు ఇవ్వడం జరిగింది. నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ అంత సూటబుల్ వాళ్ళకు అనిపించలేదు కాబట్టి ఇటలీ నుండి ఎవరినో పంపిస్తే వాళ్ళ బాగానే కష్టపడ్డారు. ఆ తర్వాత వాళ్ళ పిల్లలు సరిగ్గా లేక ఇప్పుడు మన చాలా ఎడ్యుకేటెడ్ ఫెలో ఎవడో ఉన్నాడు, అతన్ని ట్రై చేశారు, కానీ అంత బాగా సక్సెస్ అవ్వలేడు.
ఓకే
ఇప్పుడు మన ఇండియన్ పప్పు ఫెయిల్ అవుతున్నందుకు ఇంకెవరినో తెచ్చి పెడితే వాళ్ళిద్దరు కూడా ఫెయిల్ అయ్యారు. వాళ్ళిద్దరిని మరి ఏ విధంగా రిపేర్ చేసి మళ్ళీ మన మీదికి వదిలారు. ఇప్పుడు నడుస్తోంది fifth కాలం యాక్టివిటీ ఇండియాలో స్టార్ట్ అయిపోయింది.
okay ఓకే సార్, ఇప్పుడు మనం coming to the Kashmir, ISI చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలు కాశ్మీర్లో ఫలించే.
yes.